నాయకులు సేవాలాల్ రవణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బయ్యారం మండల కేంద్రంలో మరి బీసీకి మద్దతుగా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో తెలంగాణ గవర్నమెంట్ అయితే స్పష్టంగా మరి గవర్నమెంట్ ఏమేమి చేయాలనో అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం కానీ, మరి ఇక్కడి నుంచి తీర్మానం చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తే బీజేపీ ప్రభుత్వం కావాలని దీన్ని కాలయాపన చేసుకుంటూ మరి లేనిపోని టెన్షన్ వాతావరణం ఇక్కడ బీజేపీ ప్రభుత్వం సృష్టిస్తుంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం మేలుకొని మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించిన బీసీ బీసీకి సంబంధించింది ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వానికి పంపించిందో వాళ్ళు పార్లమెంట్లో మరి దాన్ని ఆమోదించి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని సేవాలాల్ సేన బయ్యారం మండల కమిటీ తరఫున మేము కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.